సమావేశాలకు వస్తున్న అమరావతి రైతులు కొందరు ఫోన్లు వాడుతుండటంపై కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అసహనం వ్యక్తం చేశారు. గత సమావేశంలో రైతుల ఫోన్లు మోగటంతో బయటకు వెళ్లిపోండి అని తాను అనడంపై స్పందించారు. కీలక సమావేశం జరుగుతుంటే రైతులు Youtube లో వీడియోలు చూడడం సరికాదన్నారు. ఇక ముందు అలా చేస్తే బయటకు పంపుతామన్నారు. ఒక వ్యక్తే ఎప్పుడూ మాట్లాడితే ఎలా, వచ్చిన వారందరూ కూడా మాట్లాడాలి కదా అని పేర్కొన్నారు.
అంటే పర్సనల్ కాదు, రైతులు కొంతమంది మనం మీటింగ్ ఇచ్చినప్పుడు ఫోన్ మాట్లాడలేక కొంతమంది రైతులు నిజంగా మాట్లాడారు.
ఈ విషయంలో వస్తుందా?
ఎందుకు
వెరీ గుడ్ పాయింట్ అమ్మా. ఫోన్ మీటింగ్ మొదలు పెట్టే ముందు మూడు సార్లు చెప్పాను, ఇది సీరియస్ ఇష్యూ, యాభై మంది ఉన్నారు, ప్రతి ఒక్కళ్ళు మాట్లాడాలి. మీరు Youtube వీడియోలు చూసుకుంటాను, ఫోన్ రింగులు పెద్ద సౌండ్లు పెట్టి మీటింగ్ లో పెట్టద్దు, ఫోన్ సైలెంట్ లో పెట్టుకోండి, ఫోన్ మోగితే మీటింగ్ మధ్యలో బయటకు పంపిస్తాను అని ఆ రోజు చెప్పారు. అయినా Youtube వీడియోలు చూస్తా ఉన్నారు మీటింగ్ లో. అంటే ఇది చాలా, ఇది వేల మంది రైతులకు సంబంధించినటువంటి విషయం. మేము ఇష్యూస్ ని అర్థం చేసుకోవాలా? పద్ధతి ఉంటది కదా ఒక మీటింగ్ కి. ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తానంటే ఎట్లా ఉంటది? ఇంకొక వ్యక్తి కూడా నాలుగు సార్లు మాట్లాడారు, మిగిలిన వాళ్ళు అందరూ మాట్లాడాలి కదా. ప్రతిసారి నేనే మాట్లాడతాను, నేను చెప్పింది వినాలంటే ఎట్లా? మీటింగ్ అంటే ఒక ఎటిక్వెట్ ఉంటది, ఎవరైనా సరే అది పాటించాలి. అందులో ఏముంది, పంపిస్తాను, తప్పకుండా చెప్తాను, ఇప్పుడు కూడా చెప్తాను. రూల్స్ ఫాలో అవ్వాలి ఎవరైనా, నేనైనా మీరైనా. మీ ఇష్టం వచ్చినట్టు చేస్తానంటే కుదరదు కదా.
అంటే పెద్ద రైతులతో సమావేశం పెడుతున్నారు, చిన్న సన్నకారు రైతుల్ని పిలవట్లేదని.
రమ్మనండి, నేనున్న సాటర్డే సండే ఆఫీస్లో ఉంటాను, ఎవరైనా రావచ్చు.
దానికి ఏం లేదు.